Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డును ఆనుకొని ఉంటుంది. మూడు రోడ్లు ఉంటాయి ల్యాండ్కు మొత్తము. ఒక బోర్ ఉంటుంది, ఫుల్ వాటరు. మూడు ఎకరాల వరి పొలం ఉంది, రెండు ఎకరాల పత్తి చేను ఉంది. అక్కడ చెట్టు దగ్గర నుండి ఒక దారి వస్తుంది. మళ్ళీ ఇది డాంబర్ రోడ్డు. హైవే రోడ్డుకి జస్ట్ సిక్స్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. ల్యాండ్కు మూడు దిక్కుల దారి ఉంటుంది. రెండు మట్టి రోడ్లు ఉంటాయి, ఒకటి డాంబర్ రోడ్డు ఉంటుంది, తార్ రోడ్ ఒకటి. మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఒక బోరు, ఫుల్ వాటరు. మూడు ఎకరాల వరి పొలం ఉంటుంది, రెండు ఎకరాల పత్తి చేను ఉంటుంది. స్క్వేర్ బిట్ లాగా ఉంటుంది. Title clear, position clear. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం చేయొద్దు, వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం జిల్లా, స్టేషన్ ఘన్పూర్ మండలము, వరంగల్ హైదరాబాద్ హైవే నుండి జస్ట్ సిక్స్ కేఎం డిస్టెన్స్లో. ల్యాండ్కు రెండు మూడు దారులు ఉంటాయి మొత్తం. ఇది ఒక మట్టి రోడ్డు, ఇంకొక మట్టి రోడ్డు ఉంటుంది, ఒకటి డాంబర్ రోడ్డు. ఎకరానికి యాభై ఐదు లక్షలు. Thank you.